Karimnagar లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించే ఒకే ఒక చోటు Excel Agri Solutions, Peddapalli bypass road, Bommakal, Karimnagar. ఇప్పుడే సంప్రదించండి.
ఫ్రెండ్స్ అంటేనే సరదా సందడి. స్నేహితులు కలిశారంటే వాళ్ళ మధ్య చిలిపి పనులు, ఒకళ్ళనొకళ్ళు ఆట పట్టించుకోవడం చాలా కామన్. కానీ అవే ఒక్కోసారి యమ పాసాలుగా మారతాయి. కర్ణాటకలోనూ ఇదే జరిగింది. ఫ్రెండ్ని ఆట పట్టించడానికి చేసిన పని ప్రాణం తీసేసింది. బెంగళూరు గ్రామీణ జిల్లా దేవనహల్లికి చెందిన యోగేష్ స్థానిక వాషింగ్ సెంటర్లో పనిచేస్తున్న 25 ఏళ్ల తన స్నేహితుడు మురళి దగ్గరకు వెళ్లాడు. తన బైక్ ను సర్వీసింగ్ చేయాల్సిందిగా కోరాడు. ఆ తర్వాత అక్కడున్న ఎయిర్ బ్లోయర్ తో వాళ్ళిద్దరూ సరదాగా ఆడుకున్నారు. ఈ క్రమంలోనే యోగేష్ మర్మాంగంలోకి ఎయిర్ బ్లోయర్ ను గాలి కొట్టడంతో అతని పొట్ట ఉబ్బిపోయి సొమ్మసిల్లి పడిపోయాడు. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లగా గాలి ఒత్తిడి వల్ల అవయవం లోపలి భాగాలు దెబ్బతిన్నాయని శస్త్రచికిత్స అవసరమని సూచించారు. చికిత్స చేసినప్పటికీ అతడి ప్రాణాల్ని కాపాడలేకపోయారు. స్నేహితుడు చేసిన చిలిపి పనికి యోగేష్ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు. చేతికి అందొచ్చిన కొడుకు ఊహించని విధంగా చనిపోవడంతో ఆ తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. మార్చి 25న జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నిందితుడిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. చూసారుగా, సరదాగా చేసిన పని ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో. స్నేహితులతో సరదాలు లిమిట్లోనే ఉండాలి. హద్దులు దాటితే ఇలాంటి దారుణాలే జరిగే అవకాశం ఉంటుంది. స్నేహితులు కలిస్తే మాట్లాడుకోవడం, జోక్స్ వేసుకోవడం వంటివి చేయాలి. కానీ ప్రాణం తీసే ఆయుధాలతో, అపాయకరమైన పరికరాలతో ఇలా పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేయొద్దు. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.